ఇంట్లో పెద్దవాళ్ళు మనతో చెప్తూ ఉంటారు, ఏం తగిలినా పర్వాలేదు, కళ్ళ దృష్టి మాత్రం పడకూడదు అంటారు కదా. ఇప్పుడు అర్థమై ఉంటుంది నేను దేని గురించి చెప్పబోతున్నానో. కళ్ళ దృష్టి. కళ్ళ దృష్టి అంటే ఏంటి? కొత్తదా ఏమి కాదే. ఈ కళ్ళ దృష్టి ఎలాంటి కోటీశ్వరుడైనా పేదవాణ్ణి చేసేస్తుంది. ఉదాహరణకి ఎంతో గొప్పగా ఎదిగిన వాణ్ణి చూసి నీకేంటి బాబు, నువ్వు పెద్ద కోటీశ్వరుడివి అన్నా కూడా అది కూడా ఒక రకంగా కళ్ళదృష్టే.
ఈ రోజు కళ్ళ దృష్టి వల్ల బాగా జరుగుతున్న వ్యాపారం హఠాత్తుగా నష్టం ఏర్పడచ్చు. అనవసరంగా మందుల ఖర్చు ఏర్పడచ్చు. అనుకున్న పనుల్లో ఆటంకం ఏర్పడచ్చు. ఇలా ఎన్నో సమస్యలు ఎదురవచ్చు. ఇలా అన్ని సమస్యలకు పరిష్కారమే ఈ కళ్ళ దృష్టి కవచం.
ఈ కళ్ళ దిష్టి ఇప్పుడొచ్చిందా? లేదు, పాతకాలం నుంచి మనందరం కూడా ఎదుర్కొంటున్నటువంటి పెద్ద సమస్య ఇది. అందుకే రాజులు యుద్ధానికి వెళ్లి వచ్చిన తర్వాత మహారాజుకి సేనలకి దిష్టి తీసేస్తారు. ఇప్పుడు అర్థమైంటుంది కదా ఆ కళ్ళ దృష్టి ఎంత భయంకరమైనదో. ఈ కళ్ళ దృష్టి ఆ కాలం నుంచే మనల్ని భయపెడుతూ ఉంది. ఇలాంటి పెద్ద సమస్యకి పరిష్కారం చూపించేదే ఈ కళ్ళ దృష్టి కవచం.
నా పేరు అరుణాచలం. నేను ఎన్నో రోజులుగా ఆటో నడుపుతున్నాను. ఆటో నడిపి కుటుంబాన్ని పోషిస్తున్నాను. నాకు ఇద్దరు కూతుర్లు. ఆటో తోలి వచ్చిన డబ్బులతో నా ఇద్దరి కూతుర్లకి పెళ్లి చేసి పెట్టాను. చుట్టుపక్కల అప్పు తీసుకుని పెళ్లిని బ్రహ్మాండంగా చేశాను. బాగా సంపాదించి గడిపాను. హఠాత్తుగా ఏమైందో తెలీదు, ఎవరు కళ్ళు పడిందో నాకు గిరాకీ దొరకలేదు. అందరూ ఇంట్లో నుంచే బుక్ చేసుకున్నారు. నాకు డబ్బులకి కష్టమైంది. అది మాత్రమే కాదు, ఆటో కూడా అప్పుడప్పుడు రిపేర్ అయిపోయింది. సంపాదించిన కొంత డబ్బు కూడా ఆటో రిపేర్కే ఖర్చు పెట్టాను. అప్పు ఇచ్చిన వాళ్ళు అప్పు తిరిగి ఇమ్మని గొడవ చేశారు. అప్పుడే నా ఆటోలో రెగ్యులర్గా వచ్చే కస్టమర్ ఒకరు దీని అంతటికీ కళ్ళ దృష్టి కారణం అన్నారు. వాళ్ళు మీరు కళ్ళ దృష్టి కవచం ఒకటి తీసుకోండి అన్నారు. వాళ్ళు చెప్పిన వెంటనే నేను ఒకటి ఆర్డర్ చేసి తీసుకున్నాను. ఆ కవచంలో గరుడ రూపాన్ని ముద్రించిన ఒక ఉంగరం ఉంది. అది నా వేలుకు తగిలించుకున్నాను. డాలర్ తీసి నా మెల్లో వేసుకున్నాను. గుర్రపు నాడాని ఆటోలో పెట్టాను. ఈ కళ్ళ దృష్టి కవచం వచ్చిన వెంటనే కొద్ది రోజుల్లోనే ఆటోకి మంచి గిరాకీ దొరికింది. బాగా సంపాదించాను. నా కుటుంబాన్ని బాగా చూసుకున్నాను. అప్పులన్నీ తీర్చేశాను. ఇప్పుడు నేను నా కుటుంబం చాలా సంతోషంగా ఉన్నాం. దీని అంతటికీ కారణం ఈ కనుదృష్టి కవచమే.
ఇంత శక్తివంతమైన ఈ కనుదృష్టి కవచం పరాయి వాళ్ళు మీ మీద పెట్టే కనుదృష్టి, దెయ్యం, చేతబడి, అసూయ, ద్వేషాలు వీటి నుంచి మీకు రక్షణ కల్పించి మీ జీవితం ముందుకు సాగేలా చేస్తుంది. దీన్ని మీరు వెంటనే ఆర్డర్ చేయండి.